శని గ్రహం మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు సున్నా ఒకటి గంటలకు రాశిని మారుస్తుంది. శనిగ్రహం కుంభరాశిని వదిలి మీన రాశిలోకి ప్రవేశిస్తుంది. శని మీన రాశిలో రెండున్నరేళ్ల పాటు ఉంటాడు. ఇక ఇదే రోజున కొత్త ఏడాది తొలి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ గ్రహణం కూడా భారతదేశంలో కనిపించదు. దీని ప్రభావంతో కొన్ని రాసుల వారికి రెండున్నర సంవత్సరాల పాటు శనీశ్వరుడు అద్భుతమైన ఫలితాలు అందిస్తాడు. ఆర్థిక లాభాలు, సంతోషంతో జీవితం సజావుగా సాగిపోతుంది. అవి ఏ రాశిలో చూసేయండి. సింహరాశి. సూర్యగ్రహణం రోజునే శని సంచారం జరగడం వల్ల సింహరాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారికి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి. శని ప్రభావం వల్ల మీరు జీవితంలోని ప్రతి విషయంలోనూ విజయం సాధిస్తారు. తులారాశి. తులారాశి వారికి శని సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. శనిదేవుని అనుగ్రహం వల్ల మీరు జీవితంలో సంతోషాన్ని పొందుతారు. మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం పొందుతారు. మార్చి రెండు వేల ఇరవై ఐదు తర్వాత మీరు మీ కష్టానికి తగిన ప్రతిఫలాలను పొందుతారు. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీనరాశి. శని వచ్చే ఏడాది మీనరాశిలోనే ఉండబోతుంది. దీని ప్రభావంతో మీనరాశి వారికి సుఖ సంతోషాలను కలుగుతాయి. ఈ కాలంలో మీరు భౌతిక ఆనందం, సంపదను పొందుతారు. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీ పెండింగ్ పని పూర్తి కావచ్చు. ఈ కాలం శ్రామిక ప్రజలకు ఒక వరం కంటే తక్కువ కాదు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. సంపద పోగు చేసుకోవడంలో విజయం సాధిస్తారు.